ఒకానొక పట్టణంలో చాలా మంచి భక్తిపరుడైన ఒక పట్టణపు అధికారి ఉన్నాడు. ఆయన ఒకరోజు ప్రార్థన చేయుచున్నప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది.
నమస్తే సార్.
నమస్తే పవన్, బాగున్నావా?
బాగున్నాను సార్.
రెండు రోజుల్లో నా పుట్టినరోజు ఉంది.
ఉంది సార్.
నేను పట్టణంలో అందరినీ పిలిచి కొన్ని బహుమతులు పంచాలనుకుంటున్నా.
మంచిదే సార్, కానీ అదేంటి సార్?
చెప్తాదా?
బాగుంది సార్, నీ ఐడియా బాగుంది సార్.
అయితే నేను నీకు చెవిలో చెప్పిన విషయం ఎవరికి తెలియనివ్వకు.
సరే సార్.
అయితే ఇప్పుడే దండోరా వేయించు.
సరే సార్, ఇప్పుడే చేస్తాను.
ఇందు మూలముగా మీ అందరికీ తెలియజేస్తుందేమనగా, ఈ పట్టణపు అధికారి పుట్టినరోజుకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నామహో. మీరందరూ రావాల్సిందిగా కోరుచున్నామహో. మీ అందరికీ మీ అందరికీ బహుమతులు కూడా ఇస్తారంట హో. మీరందరూ రావాల్సిందిగా కోరుచున్నామహో. ఓ
చూసారా చూసారా అక్క, అయ్యగారి పుట్టినరోజు అంట, మనందరం వెళ్దామా?
వెళ్దాం. అయ్యగారు పుట్టినరోజుకి వెళ్ళడమే పెద్ద ఆశ్చర్యం అయితే బహుమతులు కూడా ఇస్తారంట. ఏం బహుమతులు ఉన్నాయో ఏమో. మనందరం రెడీ అయి వెళ్దామా?
దండోరా విన్న ఆ ఊరి ప్రజలందరూ రెడీ అయ్యి ఆ పట్టణపు అధికారి కొరకు వెళ్ళారు.
నమస్తే సార్.
నమస్తే నమస్తే. మీరందరూ నా పుట్టినరోజుకి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. భోంచేసి ఆడ గిఫ్ట్ ఏర్పరిచి ఉంటే మీకు ఇష్టమైన గిఫ్ట్స్ తీసుకెళ్ళండి.
Thank you sir.
అధికారికి శుభాకాంక్షలు చెప్పి భోజనం చేసిన తరువాత వారికి సిద్ధపరిచిన బహుమతులు తీసుకోవడానికి ఒక్కొక్కరుగా వెళ్ళసాగిరి.
హై మిక్సీ మా అమ్మకి ఇస్తా.
హై టీవీ మా నాన్నకి ఇస్తా.
అన్నీ కాదు బాబు, ఒక్కటే.
అంతేనా? ఒకటేనా? సరేలే, నా ఇష్టం వచ్చింది తీసుకుంటా. హై స్మార్ట్ వాచ్ మా నాన్న అడిగినా కానీ ఇప్పిట్లేదు. స్మార్ట్ వాచ్ మా ఫ్రెండ్ ఒక్కసారి అడిగితే ఇయ్యలేదు, భలే ఫోజులు కొడుతున్నాడు. నేను వెళ్ళి వాడి ముందు భలే ఫోజులు కొడతా. నాకు ఇదే విలువైంది, నేను ఇదే తీసుకుంటా, నాకు ఇదే విలువైంది.
వావిడెన్ని గిఫ్ట్స్ ఉన్నాయో, నాకు కావాల్సింది ఏంటిది? Touch phone. మా నాన్న ఇంటికాడ గేమ్స్ ఆట గేమ్స్ ఆడుకోవడానికి ఫోన్ అడిగితే ఇయ్యట్లేదు. ఈసారి గేమ్స్ ఆడుకోవచ్చు, యూట్యూబ్ చూసుకోవచ్చు, లైక్స్ కొట్టచ్చు. ఇదే ఇ- ఇదే కావాలి, ఇదే తీసుకెళ్తా.
ఎన్ని వస్తువులు ఉన్నాయో, నాకు నచ్చింది తీసుకుంటా. బైబులా చదువుతామా పెడతామా? తీసుకెళ్ళి అరవల్లో పెడతా, చదవము పెట్టము. టీవీయా? ఆల్రెడీ మా ఇంట్లో ఉందిలే. ఫోనా? ఆల్రెడీ మా ఇంట్లో రెండు ఉన్నాయి, ఇంకేమున్నాయో చూద్దాం. మిక్సీయా? ఎంత బాగుందో, అన్ని తెమ్మంటే డబ్బులు లేవు డబ్బులు లేవంటున్నా. రుబ్బి రుబ్బి అలసిపోయా, రుబ్బటం మన ఇంకా రుబ్బటం మన వల్ల కాదు. అన్నిట్లో వస్తే అదే మెదిపోతే గాలు మెత్తగా వస్తాయి. నాకు ఇదే కావాలి, ఇదే విలువైంది.
టీవీయా? ఎంత బాగుందో, రోజు టైం పాస్ చేయొచ్చు. సినిమాలు, సీరియళ్ళు, వంటలక్క ప్రోగ్రాం చూసుకొని రోజుకి ఒక వంట చేసుకొని తినచ్చు. నాకు ఇదే కావాలి, ఇదే కావాలి, ఇదే విలువైంది, ఇదే కావాలి, ఇదే కావాలి, ఇదే కావాలి.
ఓల మూల మూలమో ఎట్టైనా అయ్యగారంటే అయ్యగారేగా ఇన్ని బహుమతులు పెట్టారు. నాకు నచ్చింది తీసుకోవచ్చు, నాకు నచ్చింది ఏముందో బాగుంది. ఇంత పెద్ద అద్దమా? మా ఇంట్లో ఉన్న అద్దమేమో పలిగిపోయింది. కన్ను కంపిస్తే ముక్కు కంపడదు, ముక్కు కంపిస్తే కన్ను కంపడదు. దీంట్లో ఏమో మొత్తం కనబడుతున్నా, ఇటు తిరిగితే ఇటు కనబడుతున్నా, ఇటు తిరిగితే ఇటు కనబడుతున్నా. నాకు ఇదే విలువైంది, నాకు ఇదే కావాలి.
Thank you SI, ఇక్కడ బైబిల్ని సిద్ధపరిచినందుకు.
అమ్మా ఆగు, ఏం గిఫ్ట్ తీసుకెళ్తున్నా?
బైబిల్ తీసుకున్నానయ్యా.
ఏంటి బైబులా? ఇక్కడ ఇన్ని విలువైన వస్తువులు ఉంటే నువ్వేంటి అది తీసుకున్నా?
అయ్యా నేను చాలా బేదరాలనయ్యా, నాకు బైబిల్ కొనుక్కునే స్తోమత కూడా లేదయ్యా. రోజు ప్రార్థన చేస్తున్నా బైబిల్ కావాలని.
హలో
ఆయన కృప చూపి ఇక్కడ బైబిల్ని పెట్టించాడు.
హలో
నాకు బైబిలే కావాలి, నేను బైబిల్నే తీసుకుంటా.
సరే, నువ్వు చాలా పేదరాలు అంటున్నావు కదా, ఇవన్నీ మీ ఇంట్లో ఉన్నాయా? వాళ్ళు చూడు ఎంత తెలివి కల్లా వాళ్ళు ఎన్ని విలువైన వస్తువులు తీసుకువెళ్ళారో.
ఇవన్నీ మా ఇంట్లో లేవయ్యా.
మరి ఇవి తీసుకోకుండా అదెందుకు తీసుకున్నావు?
అయ్యా ఇవన్నీ నిర్జీవమైన వస్తువులయ్యా. బైబిల్ జీవంతో నింపబడినదయ్యా. బైబిల్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్ళు జీవంతో నింపబడతారు. వాక్యం దేవుడై ఉన్నది. వాక్యం నాతో ఉంటే, నాలో ఉంటే దేవుడు సమస్తం నాతో ఉన్నట్లే. నాకు బైబిలే విలువైనది.
సరేనమ్మా, నీ ఇష్టం.
ఇంటికి వచ్చిన నిత్య ప్రార్థించి బైబుల్ను ఓపెన్ చేసినప్పుడు ఒక్కొక్క పేజీకి బైబుల్ నిండా డబ్బులున్నాయి.
అయ్యా ఇందులో డబ్బులు ఉన్నాయి, అనుకోకుండా పెట్టినట్టున్నారు, మళ్ళీ వెళ్ళి ఇచ్చేసొద్దాం. అయ్యా ఇందులో డబ్బులున్నాయి, మీరే అనుకోకుండా పెట్టినట్టున్నారు.
అవునమ్మా, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళని తెలుసుకోవాలని నేనే పెట్టానమ్మా. నేను పెట్టిన పరీక్షలో నువ్వే గెలిచావు. ఇవన్నీ నీకే, ఈ డబ్బులన్నీ నీకే, దేవుని దీవెనలన్నీ నీకే.
ధన్యవాదాలయ్యా.
చూసారా పిల్లలు, దేవుడు ఇచ్చే వాటిని కాకుండా దేవుణ్ణి ప్రేమించిన నిత్యాకి ఎంతటి ఆశీర్వాదం పొందుకుందో. కావున మీరందరూ కూడా దేవుణ్ణి ప్రేమించాలని కోరుకుంటున్నా.
పిల్లలు ఒక్కసారి చప్పట్లు కొడదాం. మరి ఇన్నుంటే మీరేం తీసుకుంటారు? అబ్బా, నిజంగానా? నిజంగానా? ఓకే, వస్తువులు వాటి గురించి మనం పక్కన పెడితే నిజంగానే బైబిల్కి అన్నిటికంటే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చేవారిగా ఉండాలి. ఉంటారా? దేవునికి బైబిల్కి అన్నిటికంటే ఎక్కువగా, అందరికంటే ఎక్కువగా మనము ప్రాముఖ్యతనివ్వాలి.